ఉడకబెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది. సో నేనైతే ఇంకా మీకు చూపిస్తాను, తిని చూపిస్తాను. Hi guys, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనం మేక జబ్బ అంటారు కదా, జబ్బ అంటే లంగ్స్ ఇవి, మేక లంగ్స్ ఇవి. ఆ మేక లంగ్స్తో ఈరోజు నేను కర్రీ చేస్తాను, చూపిస్తాను మీకు అది. సో గ్యాస్ ఇప్పుడైతే ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం కట్ పెడతాం, ముక్క ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది మనం కట్ చేస్తాను, మీకు చూపిస్తాను చూడండి మీరు కూడా. ఇలా ముక్క ముక్కలు కట్ చేసుకోవాలి. సో గ్యాస్ ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు నేను కోసేస్తున్నాను. ఇది అంటే ఏం లేదు, లంగ్స్ ఇవి. ఇవి మేక ఉంటుంది కదా, మేక లంగ్స్ అంటారు వీటిని. సో అచ్చమైన తెలుగులో అంటారు దబ్బా అని అంటారు. సో ఇదైతే మనకి వెంటనే ఉడకదండి, ఇది ఉడకాలంటే చాలా టైం పడుద్ది. ఇది ఎలా ఉడికించాలంటే, ఈ ముక్కలన్నీ మనం కోసుకుంటాం కదా, ఆ ముక్కలన్నీ కోసేసి ఒక గిద్ద గిద్దన్నర నీళ్ళు పోసేసుకొని పసుపు నూనె వేసుకొని దాదాపు ఒక గంట పాటు, గంటన్నర దాకా, గంట గంటన్నర దాకా దీన్ని ఉడికించాలండి. అప్పుడు ఉడికితేనే ఇది కూర కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఉడకకుండా తింటే మటుకు బాగోదండి, ఎంత ఉడికిస్తే అంత బాగుంటుంది కూర మటుకి. సో ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. గాయస్ ఇదిగోండి, నేనైతే ఇంకా ముక్కలు కోసేసాను కదా. ముక్కలు కోసినాక వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా అంటే 4-3 సార్లు శుభ్రంగా పసుపు వేసుకుని పెరుగేసుకుని కడుక్కుంటే మనకి స్మెల్ కూడా అనేది ఉండదు. ఆ స్మెల్ కూడా అంతా పోయి మనం శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని, పొయ్యి మీద పెట్టినాక ఒక 2-3 గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుంటే ఏంటంటే అది వేసుకుంటే మనకు కొంచెం త్వరగా మగ్గిపోయిద్ది. మగ్గిపోయినాక మళ్ళీ పసుపు ఉప్పుతో పాటు కూడా కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుంటే ఏంటంటే అది కొంచెం వెంటనే బాగా ఉడికిద్ది కాబట్టి మనం అలాగా వేసుకుంటాము. సో చూశారు కదా, పోసిన నీరంతా పోయింది. ఆ నీరంతా పోయి కూర అయితే ఉడుకుతుంది. ఆ ముక్క అంటే ఎంత ఉడికితే అంత బాగా మెత్తగా అవుద్దండి, కూర కూడా అంత టేస్ట్గా బాగా వచ్చింది. నేనైతే చాలాసేపు ఉడికిచ్చాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే అది ఉడికినాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఉంటాయి కదా, ఆ ఫ్రెష్ వాటర్ తీసుకొని పోసుకొని వాటిని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. ఆ శుభ్రంగా కడుక్కొని మనం ఇంక వాటిని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అని మనకైతే ఈ మటన్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మటన్లో ఏది వేస్ట్ అవ్వదు. మటన్ మాంసం వచ్చింది, బోటి వచ్చింది, పేగులు వస్తాయి, తలకాయ, కాళ్ళు, మనకి A to Z దానివల్ల అన్నీ ఉపయోగపడతాయి. సో అందుకే నాకు చికెన్ కంటే మటన్ అంటే నేను ఎక్కువ ఇష్టపడతాను. సో ఇప్పుడు చూసారు కదా, ఆ నీళ్ళు పోసేసుకొని మళ్ళీ నేను శుభ్రంగా వాష్ చేసుకున్నాను. మంచినీళ్ళతో వాష్ చేసుకున్నానంటే అందులో మళ్ళీ మిగిలిపోయిన వేస్ట్ అంతా మొత్తం పోయిద్ది. అలాగా మంచినీళ్ళతో పెట్టుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వాష్ చేసుకున్నాక నేనైతే మా ఇంట్లో మట్టి బండి ఉందండి, మట్టి కడాయి తీసుకొని ఆ మట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని మన దగ్గర మనం కర్రీకి రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనాకు అయితే మనం రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అవ్వగానే, హీట్ అయినాక ఆనియన్స్ వేసేయాలి. ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి కాసేపు వేయించాలి. సో ఇంకా అలా వేస్తూ ఉంటే అలా మగ్గుతూ ఉంటాయి. సో లాస్ట్ టైం నేను బోటీ కర్రీ చేసాకండి. ఆ బోటీ కర్రీ నుంచి అయితే మనకి రెస్పాన్స్ బాగానే వస్తుంది, మంచి రెస్పాన్స్. ఇంకా అవి మన ఉల్లిపాయలు వేసుకోగానే కాసేపు ఒక 5 నిమిషాలు ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన దాకా అలా వేయించుకోవాలండి. అది వేయించుకున్నాక మనం ఈ లోపల అల్లం, చిన్నులపాయ, ధనియాలు, చెక్క, లవంగాలు పేస్ట్ చేసుకుందాం, మసాలాకి కావాలి కాబట్టి. సో వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే మంచిదండి హెల్త్కి. సో అంటే ఇదే కాదు, నాన్ వెజ్జే కాదు, ఏ వెజ్ కూరలైనా సరే నాన్ వెజ్ కూరలైనా కొంచెం లైట్గా ఒక చిటికెడంత పసుపు వేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పసుపు ఉప్పు వేసుకున్నాక వాటి మొత్తాన్ని మనం మిక్స్ చేసుకొని అది ఇంకో 5 నిమిషాలు మగ్గనిస్తే ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి మగ్గిపోతాయండి. అవి మగ్గినాక మనం వేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉంది కదా, ఆ చిన్నులపాయ పేస్ట్ వేసేసుకోవాలి. సో గైస్, ఇదిగోండి ఫైనల్గా చూసారు కదా, ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. నేను అలాగా అంటే మీకు ఒకసారి చూపించా కదా ఎలా ఉడికింది అనేది. అలా అంత మెత్తగా ఉడికితేనే మనకి కూర అంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉండిద్ది. నాకైతే ఆ రోజు ముక్క బాగా ఉడికి కర్రీ మడికి మసాలా కర్రీ మసాలా వేసి అల్లం చిన్నులపాయ వేసడం వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇంకా మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసినాక కొంచెం పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకొని పుదీనా కూడా కొంచెం మగ్గనివ్వాలి. పుదీనా కూడా వేసుకుంటే చాలా మంచిదండి. సో ఆ టేస్ట్కి అంటే మటన్కి మ్యాక్సిమం కొత్తిమీర కంటే పుదీనా యూస్ చేస్తేనే చాలా బాగుంటుంది మనకి. సో పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి అవి మగ్గిపోయినాయి కాబట్టి మనం వేసుకున్న మసాలా పేస్ట్ అనేది మసాలా పేస్ట్ వేసుకొని అది కూడా ఒక 5 నిమిషాలు కొంచెం వేయించుకుంటే ఆ పచ్చివాసన అనేది మసాలా పచ్చివాసన పోయిద్ది. ఆ పచ్చివాసన పోయినాక మన దగ్గర వేసుకున్న ముక్కలు అనేది ఆ ముక్కలతో ముందుగా ముక్కలు వేసే ముందుగా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. సో ఇలాగ నేనైతే ఒక 5 నిమిషాలు వేయించేసుకున్నాను. వేయించేసుకొని మసాలా పచ్చివాసన పోయిన దాకా ఉంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ మసాలా మనకి మొత్తం మగ్గిపోయింది మసాలా ఉల్లిపాయలతో సహా. నెక్స్ట్ అయితే మనం కారం వేసుకోవాలి. మామూలుగా సాంబార్ కారం అయితేనేమో అంత టేస్ట్ రాదండి. ఎందుకంటే నాన్ వెజ్ ఐటమ్స్ కల్లా మనకి గుడ్డు కారం అంటారు. ఆ గుడ్డు కారం యూస్ చేస్తే మనకు చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈ కర్రీకి 3-4 చెంచాలు గుడ్డు కారం వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను.
ఇంకా ఉప్పు కారం వేసాం కానీ మనం ఇంకా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ దబ్బ ముక్కలు అనేది జబ్బ అంటారు, కొంతమంది దబ్బ అని కూడా అంటారు. సో నేనైతే రెండు అంటాను. ఆ జబ్బ ముక్కలను కూడా మొత్తం ఆ కడాయిలో మసాలా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే ఏంటంటే ఇంకా మసాలా కూడా వాటికి పట్టిద్ది. పట్టినాక ఒక 5 నిమిషాలు అలా వేయించుకుంటే మనకి అది కొంచెం ఫ్రై లాగా వచ్చిద్ది. మనకి ఫ్రై లాగా కాదు కర్రీలా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని మనం కర్రీలా చేసుకోవచ్చు. మటన్ దబ్బ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి, బెనిఫిట్స్ మనకి హెల్త్కి చాలా మంచిది తింటే ఇది. సో ఇది చిన్నపిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, ముసలి తినచ్చు, ఎవరైనా తినచ్చు. ఎందుకంటే దీంట్లో బోన్స్ అనేవి ఉండవు.
ఈ కర్రీ మొత్తం ముక్కలు కానీ అంటే మెత్తగా ఉంటాయండి. ఇది కానీ బోటి కర్రీ కానీ చాలా మెత్తగా ఉంటాయి. కొంతమంది బోన్స్ అనేవి తినరు. ఆ బోన్స్ ఇష్టపడిన వాళ్ళు ఏంటంటే ఇలాగ మటన్ జబ్బ కానీ బోటి కర్రీ కానీ తెచ్చుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే బోటీలో గోంగూర కూడా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉండిద్దండి. ఇంకా ఫైనల్గా అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే కొంచెం కర్రీలాగా వేసుకుని కొంచెం వాటర్ పోసుకొని గుజ్జు గుజ్జుగా చేసుకుని కర్రీలా ఉంచుకున్నాను. నేను ఇంకా తినేసాను ఇప్పుడు.
సో గైస్ ఇదిగోండి, చెప్పే కదా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో జబ్బ కూర నేను తినేస్తున్నాను. సో ముక్క చూసారు బాగా ఉడికిపోయింది. ఏముందండి, కేక ఉంది అసలు. సో గైస్ ఇదిగోండి, అలా అన్నం కలుపుకొని ముద్ద నంచుకొని ముక్క పెట్టుకొని తింటే అబ్బా అబ్బా ఏముందండి, నిజంగా కేక ఉంది, సూపర్గా ఉంది కర్రీ మడికి. దెబ్బ కూర మజాకైనట్టుంది. మా కూర మటుకి చాలా సూపర్ చేసామమ్మా. ఫ్రై కాకుండా అటు ఫ్రై కాకుండా గుజ్జుగా కట్టకు భలే వచ్చింది. సో అన్న ముక్క కలుపుకొని తింటే ఉంటుంది. అబ్బా సామి రంగా మామూలు లేదండి, కేక ఉంది.
ఏట మాసం కూడా చాలట్లేదా?
అరుపులు ఇదిగో ఏట మాసం తలకాయ బోటి కూర కూడా సరిపోదు ఈరోజు.
చాలు.
అవి ఉన్నా కానీ దీని ముందు ఊరగా తీరిపోతాయి.
హాయ్, చాలండి ఆనందం. కమ్మగా వండి పెడితే తిని చాలా బాగుందంటే చాలు, మన అంతకంత కష్టం తేలిగ్గా పోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు చూసి తెచ్చుకొని తినండి.